ప్రేమంటే ఏం చెప్పబోతున్నారు?
ప్రేమంటే థ్రిల్ ప్రాప్తిరస్తు twenty first November.
హ్మ్. హ్మ్.
Simple film ఉందండి.
హ్మ్.
స్వీట్ ఎమోషన్స్, ఒక feel good smiling cinema.
Okay.
మీరు వచ్చి స్మైల్ చేస్తారు ఇమీడియట్గా ఫస్ట్ సీన్ పడితేనే.
ఓ ఓకే. హ్మ్.
ఇంకా మళ్ళీ ఎండ్లో బయటికి వెళ్ళేప్పుడు కూడా ఒక పెద్ద స్మైల్తో బయటికి వెళ్తారు.
హ్మ్.
అది I'm sure of it.
Okay. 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 First ఈ కథని మీరు ఎలా చూస్ చేసుకున్నారు?
నాకు తీసుకొచ్చారు ఆ కథ అండ్ నాకు నా- బాగా నచ్చింది వింటే.
హ్మ్.
ఫస్ట్ నరేషన్లోనే లైన్ నచ్చిపోయింది.
ఓకే.
ఏదో ఒక కనెక్ట్ ఫీల్ అయింది. Not sure క్యారెక్టర్స్కి, I think because characters very well written, shaped characters ఉన్నారు.
హ్మ్. హ్మ్. okay. హ్మ్.
సో తీసుకొని ఓకే దీనికి బెటర్ చేయొచ్చు, చేద్దాం కూర్చొని వర్క్ చేసాము.
హ్మ్.
ఒక వన్ ఇయర్ వర్క్ చేసాము.
ఓకే.
ఇంకా నచ్చింది అండ్ షూట్కి వెళ్ళిపోయాము.
హ్మ్. హ్మ్.
So one year draft work properly చేసి ప్రీ ప్రొడక్షన్ కరెక్ట్గా చేసి వెళ్ళాము.
హ్మ్. ఓకే. ఈ లైన్ చెప్పినప్పుడు గాని, ఇది హ్మ్, మిగతా కా కాస్టింగ్ గురించి మాట్లాడినప్పుడు సునీల్ గారు ఏమన్నారు? నాన్న ఏమన్నారు?
ఆ, చెప్పాను.
హ్మ్.
సో కమిటెడ్గా తీస్తావు అవన్నీ చెక్ చేశారు.
హ్మ్.
నేను నేను కమిటెడ్గా చేస్తానా, కరెక్ట్గా చేస్తానా, నాకు షూర్లీ ఇంట్రెస్ట్ ఉందా, correct, all of that.
హ్మ్. హ్మ్.
So financially ఎలా చేస్తున్నావు అవన్నీ కరెక్ట్గా అడిగి okay sounds fine, think about it అని చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
తీసుకెళ్ళారు. కథ చెప్పాను, లైన్ చెప్పాను, ఓకే బాగుంది, ఫ్రెష్ ఉంది, చేయి చూద్దాం అని <laughs> చెప్పారు.
హ్మ్. హ్మ్.
సో ఎంకరేజింగ్గానే ఉన్నారు.
ఓకే.